Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఇక్కడ తెలుగులో ఉన్నటువంటి ఒక చిన్న ఫ్యాక్ట్ ని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి న్యూస్ పేపర్ని ట్రాన్స్లేట్ చేస్తున్నాను. అలాగే కొన్ని ముఖ్యమైన అంశాలను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి కూడా ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. అలాగే బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ కూడా చెప్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ హెడ్డింగ్ ఏమని ఉందంటే ఇది విన్నారా అంటే ఇది ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ లేదా అమేజింగ్ ఫ్యాక్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది విన్నారా అంటే ఏమంటారంటే ఇంగ్లీష్లో have you heard about this. చూడండి, have you heard about this, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది, అలాగే క్వశ్చన్ మార్క్ లో ఉంది. Have you heard about this అంటే మీరు విన్నారా. ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటే ఇప్పటి వరకు, అంటే జస్ట్ now, ఇప్పటి వరకు విన్నారా. అబౌట్ this దీని గురించి, ఇది విన్నారా. తెలుగులో చాలా సింపుల్గా ఉంది, కానీ ఇంగ్లీష్లో అయితే have you heard about this అనాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే జపాన్ ఆఫీసుల్లో అసలు పని వేళ కన్నా కాస్త ముందుగా వచ్చేవారికి పార్కింగ్ ఏరియాలో దూరంగా ఉన్న స్థలాన్ని కేటాయిస్తారట. చూడండి, మనం అట అనే దానితో మొదలు పెట్టాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అట అంటే మనకు తెలియదు, మనకు చూడలేదు కాబట్టి it is said గుర్తుపెట్టుకోండి. ఎప్పుడన్నా మనం అట అంటే ఏమని అర్థం చేసుకోవాలంటే it is said అంటే అట, దీని మీనింగ్ చాలా ఇంపార్టెంట్, కొంతమంది తెలియకపోవచ్చు. It is said that అట అని. ఇన్ జపాన్, జపాన్లో those who arrive at the office a little earlier than the actual work time are assigned parking spots further away. చూడండి, అసలు పని వేళ కన్నా కాస్త ముందుగా వచ్చే వారికి పార్కింగ్ ఏరియాలో దూరంగా ఉన్న స్థలాన్ని కేటాయిస్తారట. It is said అట దట్ అని. ఇన్ జపాన్, జపాన్లో, దోస్ అంటే వారు లేదా కొంతమంది, who arrive at the office a little earlier. చూడండి, ఇక్కడ దోస్ పక్కన కామా ఉండాలి, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇది subject. Who arrive at the office at a little earlier than the actual work time.
అంటే అసలు పని వేళ కన్నా కాస్త ముందుగా వచ్చేవారు ఎవరో వారే వీరు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Those who arrive at the office a little earlier than the actual work time అంటే అసలు పని వేళ కన్నా కాస్త ముందుగా వచ్చేవారు. దోస్ మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే ఇక్కడ కామా ఉంది, దాని తర్వాత దీనికి కనెక్ట్ చేయాలి ఈ దోస్ అనేది. Those are assigned. Those are assigned అంటే వారు కేటాయించబడతారు. పార్కింగ్ స్పాట్స్ అంటే పార్కింగ్ స్థలం. ఫర్దర్ అవే అంటే దూరంగా కేటాయిస్తారు లేదా దూరంగా కేటాయించబడతారు. Those are assigned parking spots further away అంటే వారికి పార్కింగ్ స్థలాలు దూరంగా కేటాయిస్తారు. ఎవరికి? Those who arrive at the office a little earlier than the actual work time, అసలు పని వేళ కన్నా కాస్త ముందుగా వచ్చేవారికి. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించాలి, ఇది ముఖ్యమైనది. Those are assigned అనేది డైరెక్ట్గా those are assigned అంటే మనకు అర్థం కాదు కాబట్టి those who arrive at the office a little earlier than the actual work time అంటే అసలు పని వేళ కన్నా కాస్త ముందుగా వచ్చే వారికి ఈ పార్కింగ్ స్థలాలు దూరంగా కేటాయిస్తారట. సమయానికి వచ్చే వారికే అతి దగ్గర స్థలాలు ఇస్తారట. While those who arrive on time get the closest spots. చూడండి, వైల్ అదే సమయంలో, దోస్ పక్కన కామా ఉండాలి, who arrive on time. చూడండి, దోస్ అంటే వారు, who arrive on time ఎవరైతే సమయానికి వస్తారో వారే వీరు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దోస్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Those who arrive on time get the closest spots. Those get the closest spots అంటే వారికే అతి దగ్గర స్థలాలు ఇస్తారట, పార్కింగ్ స్థలాలు. ఆలస్యంగానే కాదు మరీ ముందుగాను రాకూడదన్నది వాళ్ళ రూలు. మరి their rule is that you should not only avoid being late but also avoid arriving too early. చూడండి, their rule is అంటే వారి రూల్ ఏంటంటే దట్ అది you should not only avoid being late అంటే మీరు కేవలం ఆలస్యంగా రావడం అవాయిడ్ చేయడమే కాకుండా బట్ ఆల్సో కూడా అవాయిడ్ అరైవింగ్ టూ ఎర్లీ ముందుగా రావడం కూడా అవాయిడ్ చేస్తుండాలి అని చెప్పడం జరుగుతుంది. చూడండి జాగ్రత్తగా.
You should not only avoid being late, అంటే లేటుగా రావడం అవాయిడ్ చేయడమే కాకుండా ముందుగా రావడం కూడా అవాయిడ్ చేయాలి. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుని ఇంగ్లీష్లో చెప్పుకుందాం. జపాన్ ఆఫీసుల్లో అసలు పని వేళల కన్నా కాస్త ముందుగా వచ్చేవారికి పార్కింగ్ ఏరియాలో దూరంగా ఉన్న స్థలాన్ని కేటాయిస్తారట. సమయానికి వచ్చేవారికే అతి దగ్గరి స్థలాలు ఇస్తారట. ఆలస్యంగానే కాదు మరీ ముందుగాను రాకూడదన్నది వాళ్ళ రూలు మరి. It is said that in Japan those who arrive at the office a little earlier than the actual work time are assigned parking spots further away, while those who arrive on time get the closest spots. Their rule is that you should not only avoid being late but also avoid arriving too early. చూడండి, ఈ విధంగా ఇలా ఒక్కొక్క చిన్న ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.